జిల్లాలో రకరకాల అడవాళ్ళు డైవర్షన్ మీటింగ్స్ ఇవన్నీ చూసుకోం జగన్ గారి ప్రోగ్రామ్ నర్సీపట్నంలో ఉంటే పిఠాపురంలో ప్రోగ్రామ్ పెట్టుకోవడం డిప్యూటీ సీఎం గారు నాకు వంద రోజులు టైం కావాలని చెప్పేసి ఆయన మాట్లాడడం ఇవన్నీ చూసాం సార్ డిప్యూటీ సీఎం గారు మీకు వంద రోజులు అవసరం లేదు వారం రోజుల్లో పరిష్కారం అయ్యి ఒప్పందం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏవైతే ఈ కంపెనీస్ ఉన్నాయో ఈ కంపెనీస్తో చేసుకుని ఉన్నారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కొంతవరకు పనులు కూడా అయ్యాయి ఎందుకంటే ఆ ఒప్పందం సమయంలో నేను కూడా అందులో ఒక భాగస్వామ్యనే ఎందుకంటే జగన్ గారికి వివరించి చెప్పి ఎందుకంటే ఈ ఈ పోస్టల్ బెంట్లో ఉన్న హ్యాచరీ ఓనర్స్ అందరినీ కూడా నేను జగన్ గారి పెట్టకూడదు కదా రాజా అని చెప్పేసి ఆయన చాలా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకో ఇదే కంపెనీస్ తో చేసుకుని రెండు పైప్ లైన్ ముప్పై కిలోమీటర్ల దూరం పడుతుంది ఈ వాటర్ తీసుకెళ్లిపోయేలాగా పొల్యూటెడ్ వాటరు ఆల్రెడీ ట్రీట్మెంట్ చేసి అక్కడ డంప్ చేసే విధంగా ముప్పై కిలోమీటర్లు దూరం తీసుకుని డంప్ చేసే విధంగా ఆయన ఆలోచన చేసి ప్లాన్ చేసి ఒక సిస్టమ్ను క్రియేట్ చేశారు దాని ఒక నిష్పత్తిలో ప్రైవేట్ కంపెనీలే ఖర్చు పెట్టుకునేలాగా ఆ డబ్బు కూడా ప్రైవేట్ కంపెనీలే ఖర్చు పెట్టుకునేలాగా ఒప్పందం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి దయచేసి ఒకసారి ఒకసారి వెనక్కి వెళ్ళి అవన్నీ చూసుకుని మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో కొన్ని సర్వేలు కూడా అయ్యాయి ఆ రికార్డ్స్ అన్నీ తెప్పించుకుంటూ ఇదే ప్రైవేట్ కంపెనీలతో మీరు ఇన్వెస్ట్ చేయించి ఆ పైప్ లైన్ వేయించి ముప్పై కిలోమీటర్ల దూరం పట్టుకెళ్ళిపోతే అక్కడ సమస్య సాల్వ్ అయిపోతాయి మత్స్యకారుల మూల సమస్య సాల్వ్ అయిపోతాయి దయచేసి ఆ రకంగా కొద్దిగా ఆలోచించండి అంతేగాని ఒక గంట ఈవెంట్ మేనేజ్మెంటో లేకపోతే రెండు గంటలకు ఈవెంట్ మేనేజ్మెంట్ వస్తే ఎవరికి కలిసి వచ్చేది ఏం లేదు అక్కడ మమ్మల్ని విమర్శించిన ఇంకో విమర్శించిన కలిసి వచ్చేది ఏంటి ఉపయోగం ప్రజలకు ఉపయోగపడిది ఇది జగన్ గారు ఆలోచించి ఏమైతే ఆలోచించారో అది ప్రజలకు ఉపయోగపడిది ఈ కోర్సులో ఉన్న యాచరి వాటర్స్ అందరూ ఆ కంపెనీ వాళ్ళే పెట్టుకుంటారు ఆ వాటర్ దూరంగా వెళ్ళిపోతుంది దాని మీద ఆలోచన చేయండి అదేవిధంగా లూలు వేలాది ఎకరాలు లూలుకి అప్పడంగా రాసిచ్చేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఎవరికన్నా ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఏ రాష్ట్రంలోనే చూసుకోండి భారతదేశంలో కానీ మలేషియాలో కానీ మలేషియాలో కూడా లోకల్కి ఎంప్లాయ్మెంట్ ఎవరైనా నూలు వాళ్ళు కేరళ నుంచి వెళ్తారు కేరళ నుంచి వెళ్ళి అక్కడ వర్క్ చేస్తారు ఫ్లోర్ మేనేజర్ అయితే మ్యాక్సిమం నలభై వేలు సేల్స్ మ్యాన్ అయితే పద్దెనిమిది వేలు ఇరవై వేలు కూడా కాదు లూలులో జీతాలు స్మైల్ సేల్స్ మ్యాన్ లెవెల్స్ని ఫ్లోర్ మేనేజర్ మరి తొంభై తొమ్మిది పేసులు అంటున్నాడు ఓ చిట్ ఫండ్ కంపెనీకి ఇస్తున్నాడో సత్వా రియల్ ఎస్టేట్ ఇస్తున్నాడు వేలాది మందికి ఉపాధి అవుతున్నాడు ఎన్నవాళ్ళు ఉంటుంది రియల్ ఎస్టేట్ కంపెనీ ఒక బిల్డింగ్ కడితే ఒక సంవత్సరం సంవత్సరం ఉపాధి ఉంటుంది ఎవరికి మేస్త్రికి సెంట్రింగ్ మేస్త్రిలకి ఆ తర్వాత ఉపాధి ఉంటుంది ఆ కట్ని అన్ని అమ్మేసుకు పోతాడు పట్టుపోతాడే మరి వాళ్ళకి ఎందుకు అలాగా వాటర్ ప్యాకెట్ రాని రేటుకి ఎకరం ఇచ్చేసి వాటర్ ప్యాకెట్ కూడా రాదు అది విజనా ఇంటి రామారావు గారు అనేవారు నా అల్లుడు అవరంగజేబులాటోడే ఇంటి రామారావు గారు నా అల్లుడు అవరంగిజేబులు అని అనేవారు అంటే ఆయనకి ఇంకంతకన్నా దుర్మార్గుడితో పోల్చడానికి ఇంకోటి లేడు అంతకన్నా దుర్మార్గుడు మన భారతదేశ చరిత్రలో అది ఉంటే ఆయనతోనన్నా పోల్చినేమో ఇంక అంతకన్నా దుర్మార్గుడు లేక అవరంగజేబులు ఆటోడని అని అన్నాడు అనమాట పాప ఆయన పెద్ద అయినా ఆయన నిజమే నిరూపించుకుంటున్నాడు మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏడు ముందు పరిపాలన టైంలో బాగా అణిచివేత గు అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు అయినా కొన్ని కొన్ని తొంభై తొమ్మిది శాతం ఇబ్బంది పెట్టినా ఒక శాతం సంస్కరణలు వాళ్ళు తీసుకొచ్చారు వైజాగ్లో కేజీహెచ్ స్పత్రు ఆంధ్ర మెడికల్ కాలేజ్ వాళ్ళు తీసుకొచ్చింది పేద ప్రజల వైద్యం కోసం వాళ్ళకి మినిమం చిన్న కన్సర్ ఉంది పేద ప్రజల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల పాటు బ్రిటిష్ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల కోసం తెచ్చినా ఈ మెడికల్ కాలేజీలన్నీ వంద రూపాయలకి ఎకరం వంద రూపాయలు చెప్పిన అరవై ఆరు సంవత్సరాలు ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు అరవై ఆరు సంవత్సరాలకి కట్టబెట్టేస్తున్నాడు మినిమం మనిషి కన్సర్న్ లేకపోతే అలాగా ఆరోగ్యశ్రీ ఏమైంది ఈరోజు ఇప్పుడే నేను చిన్న సాయం చేసి వచ్చాను మా వయసు సర్పంచ్కి బలహీనుడు మినిమం నీరసిన చేస్తే ఖర్చు పెట్టుకోలేను మనిషి సడన్గా వచ్చింది ఖర్చుకి డబ్బులు లేవు అందరూ అలాగే ఆదుకోలేరు కదా ఎవరిని రాజశేఖర రెడ్డి గారు బ్రెయిన్ చేయలేదు మీ పేరు పెట్టుకోండి సార్లు పెట్టుకోండి చంద్రబాబు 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 ఆరోగ్యశ్రీ అని కంటిన్యూ చేయండి నే రాష్ట్రంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ముందు రాష్ట్రంలో పని దృష్టి పెట్టండి శాంతి భద్రతల మీద పెట్టండి ఏం మెయింటైన్ చేస్తారో తెలియదు ఒక హత్య జరిగితే ఒక మనిషి మూడు నాలుగు సార్లు పైకి పైకి మంది వెళ్తే దానికి మళ్ళీ కులం రంగు మాత్ర రెస్పాండ్ ఏ రంగు రాదు కదా దానికి మీ డ్యూటీ మీరు చేస్తేనే అయ్యో పాపం వెళ్ళిన వాళ్ళ మీద మళ్ళీ కులం రంగు రాజకీయ రంగు పద్దెనిమిది రోజుల వరకు రెస్పాండ్ అవ్వలేదు ఇరవై రోజులు వరకు వెళ్ళేది నారాయణ గారు ఇష్యూ అంతా జరుగుతాయి మళ్ళీ దానికి కులం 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 అని చెప్పేసి ఇచ్చేస్తాం ਜਿਹੜਾ